హాయ్ ఫ్రెండ్స్, మేము షరీఫ్ భాయ్ రెస్టారెంట్కి వెళ్తున్నామండి. సకార్ నగర్ బెంగళూరులో హెబ్బాల్ దగ్గరలో ఉంటుందండి ఈ ఏరియా, ఓకేనా. ఇంకా అది వందే భారత్ ట్రైన్ అని చెప్పి చూపించాను, జస్ట్ చిన్న బిట్. ఇంకా మెట్రో వర్క్ జరుగుతుందన్నమాట హెబ్బాల్ వైపు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. నియర్లీ వన్ అవర్ పైనే పట్టింది మేము ఆ రెస్టారెంట్కి వెళ్ళడానికి. ఇంట్లో లెవెన్కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేపాటికి లెవెన్ టెన్కి లెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యాము నియర్లీ. అక్కడికి వెళ్ళేపాటికి వన్ థర్టీ చేంజ్ అయిపోయిందండి, నియర్లీ టూ. ఇదిగోండి స్టార్ట్ అంటే ఎంట్రన్స్ అనమాట రోడ్డుది ఆ హోటల్కి. ఇక్కడ ఫుల్ పాష్ కల్చర్ అండి, అంత డెవలప్ చేస్తున్నారు అనమాట. షాప్స్ కూడా పాత షాప్స్ అన్నీ తీసి కొత్తగా ఇంకా కొత్తగా అంతా ఇంటీరియర్ డిజైన్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ అంతా ఫుల్ పబ్స్ పాష్ అనమాట. ఇదిగోండి సితారా బిర్యానీ అని చెప్పి అక్కడ చూసారా, సితారా రెస్టారెంట్. ఇక్కడ చాలా హోటల్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇంకా మేము వెళ్తున్న షరీఫ్ భాయ్ రెస్టారెంట్. ఇది సాకార్ నగర్ చెప్పాను కదా, కిందన క్రాంతి స్వీట్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే హోండా బ్యాటరీస్ ఉంటాయండి, ఎలక్ట్రికల్ బ్యాటరీస్ తెలిసింది కదా, వాటి ఛార్జెస్ మనకి ఏది కావాలో అది తీసుకునేది. అంటే మనం మన బ్యాటరీ చెప్తే వాళ్ళది సంథింగ్, దాని ఎక్స్ప్లెనేషన్ నాకు అంత తెలీదు, దాని గురించి తెలుసుకుని ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి నెక్స్ట్ టైము. ఇదిగోండి రెస్టారెంట్ వ్యూ అయితే ఇలా ఉంది. సేమ్ షరీఫ్ భాయ్ వాళ్ళదేనంటండి, ఫ్రాంచైజ్ ఏమీ లేవంట వీళ్ళకి, వాళ్ళు ఓన్గానే పెట్టుకునేది. సో అందుకనే థీమ్ అంతా ఒకేలా ఉందండి. మీరు పాత షరీఫ్ భాయ్ రెస్టారెంట్లు చూసిన నావి అవి వైట్ ఫీల్డ్ అనమాట. అవి ఇవి ఒకలాగే ఉంటాయి చూడండి ఇంటీరియర్ డిజైన్స్ అంతా, వీళ్ళ ప్లేట్సే కానీ అంత టోటల్ ఒకే థీమ్ అనమాట. ఇంకా వాళ్ళ ఇది రీసెంట్గా స్టార్ట్ చేశారని అర్థమైపోతుంది చూడండి. బుక్ అయితే మెనూ బుక్ చూడంగానే ఇక్కడ తమిళనాడు, దుబాయ్, కేరళ, కర్ణాటక ఇంకెక్కడెక్కడో ఉన్నాయన్నమాట బ్రాంచెస్ వీళ్ళవి ఆయా ఊర్లో. ఇంకా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అసలు బుక్ అయితే భలే ఉందండి, కొత్త బుక్ కదా, కొత్త బుక్ తీయంగానే మనకి భలే ఆ ఫీలింగే వేరనమాట. కానీ మటన్ బిర్యానీ సూపర్ ఉందండి ఇక్కడ, అంతా చాలా బాగుందండి ఫుడ్ అయితే. ఆల్రెడీ నేను షరీఫ్ భాయ్ చాలాసార్లు విజిట్ చేశాను. ఇంకోండి పన్నీరు అంటే వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉందండి, చాలా బాగుంది. ఇదిగోండి న్యూ లాంచ్ అనమాట వాళ్ళది ప్రోడక్ట్ అనేది, అదే ఈ ఐటము ఐటమ్ అంటారా ఫుడ్ అంటారా మళ్ళీ నన్ను ఏమనకండి. ఇక్కడ మటన్ హలీము, చికెన్ హలీము అంటే మనకి స్మాల్ లార్జ్ కిలోస్లో అలా కూడా ఇస్తారనమాట. ఈవెన్ మన బిర్యానీ కూడా అలాగే సెలెక్ట్ చేసుకోవచ్చు, క్వార్టరు అలా హాఫ్, ఫుల్, ఫ్యామిలీ అలా కూడా ఉంటాయి. ఇదిగోండి రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయండి, మరి ఎక్కువగానే ఏమి అయితే లేదు. మేము ఏమేమి ఆర్డర్ చెప్తున్నామో అవి మీకు లాస్ట్లో చెప్తాను, ఓకేనా. కాకపోతే ఇక్కడ నేమ్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయండి కొన్ని చూడండి, అఫ్లామ్ అలా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చికెన్ బోన్లెస్, చికెన్ లాలీపాప్స్ అలాగా.
బుజ్జి మనది చికెన్ స్టాటస్ ఏంటది?
చికెన్ ఆల్ఫామ్ ఇందాక మీకు చూపించాను కదా, అదే అనమాట. నాకు తెలియక మా పక్కన హస్బెండ్ని అడుగుతున్నాను. ఇదిగోండి keema biryani, mutton nihari, something different names అనమాట. అవి స్పెల్ చేయడం కరెక్ట్గా రాదంత ప్రొనౌన్సియేషను. ఇవి అన్నీ బిర్యానీ కానా ఉంది కదండి, అవన్నీ బిర్యానీస్ అనమాట. కీమా బిర్యానీ అంటే ఇటు సైడు ఏమైనా తప్పుగా అంటే ఏమనుకోద్దు, ఓకేనా. వాడి వర్డ్స్ సరిగ్గా పలకడం రాక వదిలేశాను. మేము చెప్పుకుంది ఏంటంటే మటన్ బిర్యానీ చెప్పుకున్నామండి. మేము ఆఫ్ చెప్పుకున్నాము, అంటే హాఫ్ మీన్స్ లార్జ్ చెప్పుకున్నాం అనమాట. అది ఎంత పడిందో మీకు చూపిస్తాను చూడండి. లార్జ్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ నైన్ పడింది అనమాట. Mutton dum biryani seven sixty nine. మన క్వాంటిటీ కూడా బాగానే ఇస్తారండి వీళ్ళది. ఇంక ఇక్కడ సమోసా ఇవన్నీ చాలా ఫేమస్ అనమాట. స్వీట్, వెజ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, వెజ్లో ఉన్నవి items, rolls, snacks, evening snacks చా అక్కడ బాగా ఎక్కువ వస్తారనమాట ఈవినింగ్ టైము. సో అందుకని స్నాక్స్ కూడా మెన్షన్ చేస్తుంది చూడండి. మటన్ కీమా రోల్ అని. ఇంకా ఇక్కడ కరెక్ట్గా మనకి షరీఫ్ భాయ్ అంటే అరేబియన్ జ్యూస్ చాలా ఫేమస్, అది ఫస్ట్ నుంచి తెలిసిందే, నేను వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను. ఇంకా మట్టాక్ పీర్ ఉంది కదండి, అది చా మట్కా, ఆ స్వీట్ కూడా చాలా బాగుంటుందండి. అది కూడా మేము కంపల్సరీగా తింటాము వాళ్ళ రెస్టారెంట్కి వెళ్తే. ఇంకా ఇక్కడ కాంప్లిమెంటరీ ఏం లేదా అని అడిగాను. వెన్స్డే పూట ఉంటాయంట కాంప్లిమెంటరీస్, ఏమైనా ఆఫర్స్ కానీ ఏమైనా ఉంటాయని చెప్పి ఒక పేపర్ ఇచ్చారు వాళ్ళు. ఇక్కడ బకెట్ బిర్యానీస్ చూడండి, సిక్స్ టు సెవెన్ మెంబర్స్కి టూ థౌజండ్ చేంజ్ అవుతుందంట చికెను. ఈవెన్ మటన్ అయినా కొంచెం ఇంచుమించు అంతేనండి. ఇంకోండి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, దానికి దీనికి టూ హండ్రెడ్ రూపీస్ వేరియేషన్లో ఉందంతే. ఎగ్ది అయితే ఫోర్టీన్ హండ్రెడ్లో. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. బిర్యానీ అయితే సూపర్ అండి, అల్టిమేట్. ఈవెన్ కబాబ్స్, స్టార్టర్స్ కూడా చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. ఇదిగోండి షరీఫ్ భాయ్ రెస్టారెంట్. ఈ ప్లేస్ ఎక్కడుందో కూడా కార్పొరేట్ కూడా బుక్ చేసుకోవచ్చు. కార్పొరేట్ కంపెనీస్ పార్టీ ఆర్డర్స్ అన్నీ తీసుకుంటుందంట వీళ్ళది, ఓకేనా. నెక్స్ట్ రెస్టారెంట్ వ్యూ కూడా ఆల్రెడీ చూపిస్తానండి, కొంచెం చూపించాను, ఇప్పుడు పై పైన చూపిస్తాను చూడండి. ఇది మేము కూర్చున్న ప్లేస్ అనమాట. మిర్రర్లోంచి ఎలా కనిపిస్తుంది అని చెప్పి ఇదిగోండి అరేబియన్ జ్యూస్ వచ్చింది. ఇల్లు పక్కన పెట్టాను ఎందుకంటే స్టార్టింగ్ వచ్చేసింది అనమాట అరేబియన్ జ్యూస్ గ్రేప్స్ది. ఇంకా ప్లేట్స్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే సేమ్ సేమ్ లోగో అండి షరీఫ్ భాయ్ గారిది. ఇంకా వాటర్ బాటిల్ ఏం చెప్పలేదులేండి, ఆల్రెడీ మా వాటర్ బాటిలే ఉంది, సరి సరిపోయిందనమాట మాకు. ఇంకా గ్లాసెస్ మీద అంతా ప్రింటింగ్ సేమ్ అనమాట.
ఇది మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి రెస్టారెంట్. ఇది మనకి ఏషియన్ మాల్ ఉంటుంది కదండి, దగ్గరలో వస్తుందన్నమాట. దానికి దీనికి కరెక్ట్గా టూ కిలోమీటర్స్. ఎవరైనా ఏషియన్ మాల్ విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఈ రెస్టారెంట్ కూడా విజిట్ చేయండి, మీకు చాలా బాగుంటుంది అనమాట, మంచి ఎక్స్పీరియన్స్. ఇంకా ఇక్కడ ఏంటి స్పెషల్స్ అని చెప్పి థర్స్డే ట్యూస్డే వాళ్ళ ఆఫర్స్ అవన్నీ చూపిస్తున్నాను అండి. మేమైతే లార్జ్ చెప్పుకున్నాం కదా, వేడి వేడి పొగలు వస్తుందన్నమాట బిర్యానీ. ఇదేమో చికెన్ ఆల్ఫా అని చెప్పి ఉంది కదా, అది ఆఫ్ కోడి అంటారు కదా, దాంతోపాటు సలాడ్స్ ఇస్తారు కదా, మీనీస్ అని చెప్పి, పుదీనా చట్నీ అవి కామన్, ఇంకా పెరుగు చట్నీ అంతే. ఇంకా గ్రేవీ కూడా ఇచ్చారండి, అది కూడా వేడి వేడిగా అనమాట. అసలు భలే అనిపించింది. ఫస్ట్ కస్టమర్స్ మేమే అనుకుంటా. ఇంకప్పటికప్పుడు కుకింగ్ నుంచి తీసుకొచ్చినట్టుంది. గ్రేవీ కూడా చాలా వేడి వేడిగా ఉంది. ఇంకా ఆనియన్స్ సలాడ్స్ తెలిసిందే కదా. అప్పటికే మాదే లేట్ అయిపోయింది అనుకున్నాం కానీ అప్పుడప్పుడే వస్తారనమాట జనాలు అక్కడ. ఈవినింగ్ బాగుంటుందంట బిజినెస్ అక్కడ. మటన్ భలే ఉడికిందండి, చాలా బాగుంది టేస్టీగా. నాకైతే లాస్ట్ టైం షరీఫ్ భాయ్కి వెళ్ళినప్పుడు కాంప్లిమెంటరీగా రోజ్ సబ్జా సీడ్స్ ఉంటుంది కదండి, అది ఇచ్చారనమాట. నేను మటన్ పీస్ వేయమంటున్నాను వీడియో కోసం. మటన్ పీస్ చూసారా, చికెన్ అనమాట, గ్రేప్ జ్యూస్. ఇంకా లాస్ట్లో ఒక స్వీట్ చెప్పుకున్నాము. తర్వాత అప్పుడే మా తమ్ముడు కూడా వచ్చాడు, తను కూడా మేఘనాకి వెళ్ళొచ్చాడు అనమాట ఫ్రెండ్స్తో. ఇంకా సరే వాడు ఏం తినలేదు, జస్ట్ తాగాడనమాట. ఏంటిదంటే అది దిస్ చెప్తానండి, గ్రేప్ అది మ్యాంగోలా వస్తుందనమాట, కచా మచా అది ఏంటిది ఆమ్కా
आम का पन्ना। आम का पन्ना।
ఆమ్కా పన్నా అంట. అదే నాకు కబుక్కుని రాలేదు స్పెల్, కానీ మా వాడికి అది నచ్చలేదు, ఎందుకంటే అప్పటికే ఫుల్ హెవీ అయిపోయింది అనమాట. ఒక ఫింగర్ బౌల్ ఒక్కొక్క దగ్గర ఉంటుంది కదండి, ఇక్కడైతే ఫింగర్ బౌల్స్ ఇలాగే ఇస్తారు. షరీఫ్ భాయ్కి ఇది చాలా ఫేమస్ అనమాట. ఇలాగా అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇట్లా ఉంటుంది కదా థీము, వీళ్ళకి ఇలా అనమాట. ఇగోండి ఇదేమో డబుల్ కా మీతానా, డబుల్ కా మీతా కాదు, అండాకా ఇదని చెప్పి స్వీట్ అది. ఇది ఇదైతే మా వాడికి నచ్చలేదు డ్రింక్. అది జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్లేండి. అప్పటికి వాడికి హెవీగా ఉంది కాబట్టి అంత నచ్చలేదనమాట. ఇంకా సోంపు అవి కామనే కదా. ఇక్కడ డైనింగ్ అదైతే వర్క్ అవ్వలేదండి మాకు, మ్యాజిక్ పిన్ కూడా వర్క్ అవ్వలేదు. ఇంక మేము డైరెక్ట్ పేమెంట్ చేసాము. పిల్లలకైతే నచ్చింది.
ఆ డ్రింక్, అందుకని ఓకే బాగుంది అని చెప్తున్నారు మా పిల్లలు. బాగుంది అని. మాకైతే కనుక థర్టీన్ హండ్రెడ్ చేంజ్ అయింది. వీళ్ళది బెస్ట్ రెస్టారెంట్ అని చెప్పి టూ థౌజండ్ థర్టీన్లో అవార్డు కూడా వచ్చిందంట, అది చూపిస్తున్నారు. ఇంకా ఇదిగోండి billing
Twenty twenty three అనుకుంటా ఇది.
thirteen hundred twenty eight
twenty twenty three అనుకుంటా.
two thousand twenty three అన్న,
అంటే.
oh sorry sorry two thousand twenty three అండి, బై మిస్టేక్ వేరే చెప్పానంట నేను. ఇంకా ఇక్కడ సెల్ఫీ స్పాట్ అవి కూడా ఉన్నాయండి. ఇది సెల్ఫీ సెల్ఫీ స్పాట్ అనమాట. కూర్చొని చక్కగా మంచిగా దిగచ్చు, పిక్చర్ భలే వస్తుందండి. కానీ మేమైతే దిగలేదు, అప్పటికి టైం అయిపోతుందని చెప్పి మేము మూవీకి వెళ్ళాలని ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయాం. ఇదిగోండి థీమ్ భలే ఉంటుంది, రిసార్ట్స్ అన్నీ అక్కడ మెన్షన్ చేసింది. బయట నుంచి వ్యూ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఒక ఫ్లోర్లో పెట్టేశారనమాట. జొమాటో స్విగ్గీ కాంబో ఉంటుంది. ఇంకా కిందన బ్యాటరీస్ మళ్ళీ ఇంకొకసారి చూపించాను. హోండా వాళ్ళు చూస్తున్నారు మా వాళ్ళు. అది మనం తీయాలనుకున్న తీయలేమండి, వాటి కార్డ్స్ అవి ఉంటాయి. అవి కార్డ్స్ స్వైప్ చేస్తే పక్కన వచ్చి కాఫీ షాప్ అండి. అసలు ఓన్ బిల్డింగ్లో అలా పెట్టేసినట్టున్నారు, భలే డెవలప్ చేసుకున్నారు. ఐడియాస్ మాత్రం సూపరు. మటన్ బిర్యానీ, బకెట్ బిర్యానీ అన్నీ మెన్షన్ చేశారనమాట. ఎంత అని చెప్పి వాళ్ళ బయట నుంచి షాప్ వ్యూ. క్రాంతి స్వీట్స్ చాలా ఫేమస్ అండి ఇక్కడ. కింద మీకు నేను చాలాసార్లు వీడియోలో పోస్ట్ చేశాను. ఇంకా మేము క్యాబ్కి ఎంత అయిందంటే నియర్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయిందండి రాను పోను ఛార్జెస్.